రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ట్రాఫిక్ పోలీసుల అత్యుత్సాహం ఇప్పుడు చూపించబోతున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించే క్రమంలో వాహనదారులను దుర్భాషలాడి కొట్టారు ట్రాఫిక్ పోలీసులు. వాహనదారులపై చేయి చేసుకున్నారు CI Venkatesham, constable Srinu, home guard Keshav. పోలీసుల అత్యుత్సాహంపై స్థానికులు సీరియస్ అయ్యారు. దురసగా ప్రవర్తించిన ట్రాఫిక్ పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. కాల్తో ఒకవైపు తంతున్నారు, చేత్తో కూడా కొడుతూ అక్కడి నుంచి తీసుకువెళ్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఈ వీడియో వైరల్ కావడంతో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు సిఐ వెంకటేశం.
మేము సాయంత్రం drunk and drive vehicle checking చేస్తున్నాం. 5:30 ఆ సమయంలో ఒక కారు వచ్చింది. ఆ కారు ఆపి మేము vehicle checking drunk and drive check చేస్తుంటే అతను ఊదకుండా తిట్టి పారిపోతున్నాడు. పారిపోయే సమయంలో ఆ రోడ్డు దిగి వెళ్తుంటే అక్కడ నేను మా సిబ్బంది కలిపి అతను తీసుకొని వచ్చి అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి అదే రోజు లోకల్ పిఎస్లో ఒక కంప్లైంట్ ఇప్పించి అతని మీద కేసు కట్టించడం జరిగింది.